నిమజ్జన ఏర్పాట్లకి సర్వం సిద్ధం చేసిన మున్సిపల్ అధికారులు. సఫిల్గూడ చెరువు, మల్కాజ్గిరి. భారీ క్రేన్ చూసారా? రెండు క్రేన్లు పెట్టారు ఇక్కడ సఫిల్గూడ చెరువులో. ఇదిగోండి ఎంత పెద్దదో. ఇదొకటి, ఇదిగో ఇది రెండో క్రేను. నిమజ్జనానికి ఐదో రోజు నుంచి వస్తాయి కదా, ఇవాళ మూడో రోజు, ఆగస్టు 29, 2025, మూడో రోజు. భారీ క్రేన్, మొత్తం ఏర్పాట్లన్నీ సిద్ధం చేశారు మున్సిపల్ అధికారులు. సఫిల్గూడ చెరువు, మల్కాజ్గిరి. శ్రీ గణేష్ నిమజ్జనానికి విచ్చేయుచున్న భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం. శ్రీ గణేష్ నిమజ్జనానికి విచ్చేయుచున్న భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం. గణనాథుని సేవలో భక్తులు, భక్తుల సేవలో రాచకొండ పోలీసులు, నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్. ట్యాంకర్లతో నీళ్లు నింపుతున్నారు చూసారుగా. ఇదిగోండి మంచినీళ్ళు. ఇక్కడ చెరుకు గోడ కట్టేశారు, అక్కడ వాల్ ఉంది. ఆ నీళ్ళు ఇటు రాకుండా, ఈ నీళ్ళు అటుపోకుండా, కలుషితం కాకుండా ఉండటం కోసం దీని మీదే వినాయకుడు కూర్చోబెడతారు. పైన కనిపిస్తూ దాంతో దీనికి అటాచ్ చేసి తగిలిచ్చి పైకి లేపి అక్కడి నుంచి తీసుకొచ్చి ఇందులో నిమజ్జనం చేస్తారు. ఏర్పాట్లన్నీ పరిశీలిస్తున్న రక్షక భటులు, ఏర్పాట్లన్నీ పర్యవేక్షిస్తున్న రక్షక భటులు. మొత్తం నాలుగో నేత్రం గుప్పిట్లో ఉంది. చూసారుగా, సీసీ కెమెరాలు ఉన్నాయి. ఎక్కడ మొత్తం సీసీ కెమెరా ఏర్పాటు చేశారు. పారిశుద్ధ్య కార్మికులు తమ వంతా ఎంతో కృషి చేస్తారు, నిమగ్నమై ఉన్నారు. సరే, అక్కడి నుంచి లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ ఈ పాయింట్లో పూజా సామాగ్రులన్నీ ఇచ్చేయాలి. అక్కడి నుంచి ముందుకెళ్ళాలి. అక్కడికి వెళ్ళి బేబీ పాండ్ ఇక్కడ, అక్కడికి వెళ్ళి నిమజ్జనం చేస్తారు. గేట్ లోపల నుంచి ఇట్లా అని ఆటోలు ట్రాలీలు వచ్చిన తర్వాత ఇక్కడ ఆగి ఇక్కడ పూజా సామాగ్రి అన్ని ఇచ్చేసి అక్కడి నుంచి చిన్నవైతే ఎడమవైపు, పెద్దవైతే ఆ క్రేన్ దగ్గరికి వెళ్ళి నిమజ్జనం చేస్తారు. దొంగలు ఉన్నారు, జాగ్రత్త. Ganesh immersion point, do not dump puja items in pond. ఇదిగో ఇదే సఫిల్గూడ క్రాస్ రోడ్స్. ఇదే సఫిల్గూడ క్రాస్ రోడ్, సఫిల్గూడ పార్క్. ఇక్కడే నిమజ్జనానికి తీసుకురావటం జరుగుతుంది అందరూ. ఇక్కడ రెండు క్రేన్లు ఏర్పాటు చేశారు, ఎడంవైపు కుడివైపు. జై గణేష్, జై గణేష్, జై గణేష్.